Hi all, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మాకు ఈరోజు Thursday, Thanksgiving day. So morning అంతా ఖాళీ అనమాట, షాప్స్ కూడా ఏముండవు. ఈరోజు మీకు మా Community Tour చూపిస్తాను. మేము కాలిఫోర్నియాలో ఉంటాము, ఆరెంజ్ కౌంటీ, అంటే లాస్ ఏంజల్స్కి ఒక ఫార్టీ మైల్స్ ఉంటుంది. డ్రైవ్లో చూస్తే టూ అవర్స్ పట్టిద్ది, ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి. Otherwise forty miles Los Angeles నుంచి. సో ఇట్లా లైన్ లైన్లుగా ఉంటాయి అన్నమాట, ఇల్లు వరుసగా ఉంటాయి. మాది ఇండిపెండెంట్ హౌస్ కమ్యూనిటీ కాదు, కాండో కమ్యూనిటీ. కాండోస్ అంటే ఇట్లా ఇల్లు పక్క పక్కన ఉంటాయి అన్నమాట. చూసారా ఇక్కడ గరాజులు పక్క పక్కనే ఉన్నాయి. సో అట్లాగే ఇల్లు కూడా పక్క పక్కనే ఉంటాయి, మధ్యలో గ్యాప్ ఉండదు ఇంటికి ఇంటికి. ఇంటికి ఇంటికి మధ్య కామన్ వాల్ కూడా ఉంటుంది అనమాట. అంటే ఇద్దరికి కామన్గా వాల్ ఉంటుంది. అలాగని ఇన్సులేషన్ బాగుంటుంది, ఏం వినిపించదు. వాళ్ళు మాట్లాడుకున్నా, వాళ్ళు ఏమన్నా సౌండ్లు చేసినా మనకేం వినిపించదు. సో ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే జనాలు ఏమంటారంటే ఇండిపెండెంట్ హౌస్ అయితే ప్రైవసీ ఎక్కువ ఉంటుంది అంటారు. అంటే కామన్ వాల్స్ కూడా ఉండవు కాబట్టి. అంటే పెద్ద పెద్ద సౌండ్లు చేస్తే వినపడుతుంది. కానీ మేము చాలా నుంచి ఉంటున్నాము కదా, ఫైవ్ ఇయర్స్ నుంచి. సోఫార్ మాకైతే ఎప్పుడూ ఇబ్బందిగా అనిపించలేదు సౌండ్ల పరంగా. సో దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. కాలిఫోర్నియా అంటే మీకు తెలిసిందే కదా, బాగా ఎక్స్పెన్సివ్ ఇక్కడ. ఇండిపెండెంట్ హౌస్ అంటే బాగా కాస్ట్లీ ఉంటాయి. అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలో తక్కువగానే ఉన్నాయి, అప్పుడు కూడా సెవెన్ హండ్రెడ్కే. సో మా కమ్యూనిటీలో ఇట్లా ఇక్కడ టూ బెడ్రూము త్రీ బెడ్రూమ్ ఉంటాయి. ఈ గరాజు ఒక గరాజ్ వచ్చింది చూడండి, అది టూ బెడ్రూము. అలానే టూ బెడ్రూమ్కి అన్నిటికీ ఒకటే గరాజ్ రాదు, కొన్నింటికి టూ గరాజ్ కూడా వస్తుంది. త్రీ బెడ్రూమ్కి మాత్రం టూ గరాజ్ ఇస్తారు కంపల్సరీగా. Happy Thanksgiving.
Happy Thanksgiving to you too. What are you guys?
ఇది వాకింగ్ ట్రాక్ లాగా కూడా వాక్ చేయొచ్చు ఇక్కడ, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి వచ్చే పోయే వెహికల్స్. కాకపోతే మోస్ట్లీ చాలా లో స్పీడ్లో వెళ్తుంటారు, ప్రాబ్లం ఏమి ఉండదు. అది గరాజ్, లోపల కార్లు పెట్టుకుంటారు, పెట్టుకొని ఇంట్లో లోపల నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. డ్రైవే ఉండదు. డ్రైవే అంటే ఈ గరాజ్ ముందు స్పేస్ వస్తుంది, మనం బయట కారు పార్క్ చేసుకోవచ్చు. సో కానీ అట్లా ఉండదు అనమాట, డ్రైవే లేదు ఇక్కడ, ఇంక లోపల పెట్టుకోవాల్సిందే కారు.
ఇక్కడ కొన్ని పబ్లిక్ పార్కింగ్ ఉన్నాయి, కానీ ఇవి ఏంటంటే టెంపరీ పార్కింగ్. మనకి ఎవరైనా విజిటర్స్ వచ్చారనుకోండి ఒకటి రెండు రోజులు పెట్టుకోవచ్చు. సో కానీ మనము కంటిన్యూస్గా పెట్టుకోకూడదు, గరాజ్ గరాజ్లోనే పెట్టుకోవాలి. ఇవి ఇక్కడ ఉన్నాయి కదా అని చెప్పి పెట్టుకోకూడదు ఖాళీ ఉన్నా కానీ, ఎందుకంటే పెట్రోలింగ్ ఉంటుంది, వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉంటారు, వార్నింగ్ నోటీసులు ఇస్తూ ఉంటారు. సో ఫైన్ కూడా పడుతుంది అనమాట మనం రెస్పాండ్ అవ్వకపోతే. ఈవెన్ విజిటర్స్ కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు రెండు రోజుల కన్నా ఒక రోజు కన్నా ఎక్కువ ఉంటున్నప్పుడు మనం ముందుగానే రిజిస్టర్ చేసుకోవాలి. వాళ్ళకు వెబ్సైట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి టెంపరీ పార్కింగ్. సో ఇట్లా ఉంటుంది అన్నమాట. చిన్న పార్క్ కూడా ఉంది ఇక్కడ మాకు పిల్లల్ని ఆడించడానికి. మా కమ్యూనిటీలో మా కమ్యూనిటీలో కుక్కలు ఎక్కువ. చిన్న కిడ్స్ ఉన్నారనుకోండి తీసుకొచ్చి ఆడించవచ్చు. చిన్న ప్లే ఏరియా బాగానే ఉంటుంది. ఇదంతా కుక్కల్ని వాకింగ్కి రన్నింగ్కి చిన్న ఏరియా, బాగానే మెయింటైన్ చేస్తారు. చూడండి చిన్నగా ఉన్నాయి కానీ ఎట్లా ఎగబడుతున్నాయో చూడండి. ప్లస్ మనకి ఇక్కడ చెట్లు ఇవి కనిపిస్తున్నాయి కదా, సో మాకు ఇది హెచ్ఓఏ ఉంది, అంటే housing association community. Monthly monthly మేము అమౌంట్ పే చేస్తాము హెచ్ఓఏ. సో ఈ దా ఇవన్నీ ట్రిమ్మింగ్కి, వెనక చెట్లు ఉన్నాయి కదా, చెట్లు ట్రిమ్మింగ్కి వాటికి ఉపయోగిస్తారు. ప్లస్ ఆ ఇళ్ళు ఉన్నాయి కదా, సో ఆ ఇళ్ళు ఏమన్నా ఎక్స్టర్నల్గా పోయినాయి అనుకో, కలర్ పోయినా రూఫ్ పోయినా అది కూడా హెచ్ఓఏ కవర్ చేస్తుంది. సో మనమేం వర్రీ అవ్వాల్సిన పని లేదు. ఓన్లీ లోపల మాత్రమే మనం పెట్టుకోవాలి ఏమన్నా రిపేర్లు వస్తే. అదర్వైజ్ బయట అంతా వాళ్ళే చూసుకుంటారు. హిట్ చెట్లు ట్రిమ్మింగ్ కానీ ఏదైనా ఓడవటానికైనా రోడ్స్ స్వీప్ చేయడానికైనా అంతా హెచ్ఓఏ కమ్యూనిటీ వాళ్ళే చూసుకుంటారు. ప్లస్ ఇది అమెరికన్ కమ్యూనిటీ, అంటే మన ఇండియన్స్ తక్కువ. సోఫార్ అయితే నేను ఒకళ్ళిద్దరిని చూశాను ఇండియన్స్, అది కూడా నార్త్ ఈస్ట్లా ఉన్నారు, నార్త్ ఇండియన్స్.
సో ఈ పక్కన కనిపిస్తుంది కదా, ఇది club house cum pool area అన్నమాట. చిన్న చిన్న పార్టీలు కూడా చేసుకోవచ్చు, చూపిస్తాను. సో ఇది పూల్ ఏరియా, కానీ గేట్ ఉంటుంది. ఈ కీ ఫాబ్ లాగా ఇచ్చారు. ఇంతకుముందు కీ ఉండేది, తర్వాత ఇది మార్చారు కోవిడ్ తర్వాత. ఇది పూల్ ఏరియా. వింటర్ కాబట్టి బాగా ఖాళీగా ఉంది. అదర్వైజ్ సమ్మర్లో అయితే ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడంతా పడుకోవడానికి. పూల్ పెద్దదే. అటువైపు ఏమో హాట్ టబ్ ఉంటుంది. చక్క సమ్మర్లో కూర్చోవడానికి గొడుగులు. ప్రస్తుతం వింటర్ కాబట్టి మూసేశారు. కెనోపీ వేసేసుకొని కూర్చోవచ్చు ఎండ తగలకుండా. ఇది క్లబ్ హౌస్, చిన్నది, కనిపిస్తుందో లేదో ఇటు నుంచి లోపలికి వెళ్దాము. అక్కడ క్లబ్ హౌస్ డోరు, ఇటు వచ్చామంటే ఇక్కడ ఇంకో డోర్ ఉంది. సే ఎట్లా ఉంటుంది చిన్న క్లబ్ హౌస్ అంటే, నీట్గానే ఉంటుంది. చిన్న sink, kitchen platform, two tables, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి బాగానే ఉంటుంది. ఇక్కడ అంతకు మించి జనాలు ఎక్కడ ఉంటారు, సెలబ్రేషన్కి బాగానే ఉంటుంది. వచ్చినా అటువైపు కూర్చుండవచ్చు కదా, పూల్ సైడ్ కూర్చుంటారు కదా ఎక్కువ మంది ఉన్నా కానీ. సో బాగా డీసెంట్గా ఉంటుంది. ఇది సమ్ అవర్లీ బేసిస్ పే చేయాలి, ముందుగానే బుక్ చేసుకొని పే చేయాలి. చేస్తే మనకి ఇస్తారు, రిజర్వ్ చేసుకోవచ్చు. ఇది జిమ్ ఏరియా.
ఓ చిన్నదే కానీ బాగానే ఉంటుంది డీసెంట్గా. ఓ థ్రెడ్మిల్, ఒక సైకిల్ సైక్లింగ్ చేసేది. వేరే వాళ్ళు ఉన్నారు అందుకని నేను తీయట్లేదు, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. అది వేరే డోరు జిమ్కి. ఇది వాటర్ ఫౌంటైన్. ఇటు వెళ్తే రెస్ట్ రూమ్స్ వస్తాయి, బట్టలు చేంజ్ చేసుకొని వెళ్తారు. ఈ రెస్ట్ రూమ్స్ కూడా ఓపెన్ కాదు, మనం ఈ కీ ఫాబ్ ఉపయోగించాలి. అన్నిటికీ కీ ఫాబ్ ఉపయోగించాలి. ట్రాష్ బిన్ అంటే అదేంటంటే బాత్ ఏరియా టైపు, అంటే యాక్చువల్ బాతింగ్ కాదు. స్విమ్మింగ్ పూల్ నుంచి వచ్చాక అది సాల్ట్ వాటర్ కదా, ముందు అక్కడ కడుక్కుంటారు మంచి వాటర్ తోటి, కడుక్కొని లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుంటారు. ఇవి ఇంకానే బాత్రూమ్స్. అది డోరు, ఇటుగుండి ఇటు జిమ్లోకి వెళ్ళొచ్చు. ఇంకేముంది చూపించాల్సింది? సమ్మర్లో అయితే జాతర జాతరగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఫుడ్ తెచ్చుకొని కూడా తినొచ్చు ఇక్కడ కూర్చొని. అక్కడ జకూజీ కూడా ఉంది. పిల్లలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ అభి వాళ్ళ క్లాస్మేట్సే, వాళ్ళు అక్కడ ఉన్నారని కదా అని వెళ్ళట్లేదు. ఎక్కడెక్కడ కెమెరాస్ ఉంటాయి, మనం ఏమి బ్రేక్ చేయడానికి వీలుండదు. ట్రాకింగ్ బాగానే ఉంటుంది. ఏమన్నా పార్టీలు ఇక్కడైనా చేసుకోవచ్చు, బయట అయినా, అట్లా రూమ్ బుక్ చేసుకునే పని లేకుండా ఇక్కడైనా చేసుకోవచ్చు. Last time Ashni pool party ఇక్కడే చేసింది.
I'm holding it the whole day. I do not trust anyone
ఇక్కడ కొంచెం బాగా డెకరేట్ చేసుకొని ఇక్కడైనా చేసుకోవచ్చు.
Monday, maybe.
You said you're gonna put your gonna you what?
ఎందుకంటే ఇక్కడ చాలామందికి పూల్ ఉండదు, కాలిఫోర్నియా కదా, పూల్ హౌసెస్ అంటే అదిరిపోతాయి, చాలా కాస్ట్ ఉంటాయి. అందుకని మనం ఏమైనా పూల్ పార్టీ చేస్తే హ్యాపీగా వస్తారు, ఎందుకంటే పూల్లో గడపొచ్చని, స్విమ్మింగ్ అది చేసుకుంటూ ఉండొచ్చని. లాస్ట్ టైం ఆశని పిలిస్తే ఆల్మోస్ట్ అందరూ వచ్చారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ. ఇక్కడ పక్కనే ఇండిపెండెంట్ హౌస్లు, కానీ పూల్స్ లేవు. సో చక్కగా వచ్చారు. పక్కన జకూజీ ఉంది, తీయట్లేదు, పిల్లలు ఉన్నారు ఎందుకులే అని. కొండ చూడండి, ఇక్కడ ఇల్లు ఉన్నాయి, మళ్ళీ పైన ఇల్లు ఉన్నాయి. ఆ పైన కనిపించే ఇల్లు వేరే కమ్యూనిటీ, అది మన కమ్యూనిటీ కాదు. ఆ కింద కనిపించే మన కమ్యూనిటీ. హిల్లీ రీజియన్ ఫుల్గా కొండలు అక్కడక్కడే కట్టేస్తుంటారు. యా, ఇంక నైట్ పూట ఇక్కడ వాక్ చేయొచ్చు. ఇదంతా రౌండ్గా ఉంటుంది, ఇట్లా గ్రిల్స్ లాగా ఉంటుంది స్విమ్మింగ్ పూల్ చుట్టూ.
But he was
నీట్గానే పెడతారు, మరి మనీ తీసుకుంటున్నారు కదా. సో హెచ్ఓఏ కమ్యూనిటీ, సో బాగానే పెడతారు. స్కూల్ అయితే ఆశీ వాళ్ళకి భలే నచ్చింది, ఎలిమెంటరీ స్కూలు. మిగిలినవి కూడా బాగున్నాయి, మిడిల్ స్కూలు హై స్కూల్ కూడా బాగుంటుంది. ఇట్లా నడుస్తా అన్నమాట. కొన్ని షార్ట్స్ కూడా పెట్టుంటాను నేను, బాగుంటుంది చూడండి. పిన్ డ్రాప్ సైలెంట్గా ప్రశాంతంగా ఉంటుంది కమ్యూనిటీ. అమెరికన్స్ కదా. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ మెయిల్ బాక్సెస్, టూ లైన్స్కి ఒక మెయిల్ బాక్స్ ఉంటుంది. సో చిన్న చిన్నవి అయితే వాళ్ళ మెయిల్ బాక్సుల్లో ఇచ్చేస్తారు, ఒక్కో బాక్స్ అసైన్ చేస్తారు, ఈ మెయిల్ బాక్స్లో పెడతారు. ఏమన్నా ఒక రకమైన మీడియం సైజ్ వచ్చిందనుకోండి దీనిలో పెడతారు. ఇప్పుడు ఓపెన్ చేసలేదు, ఏంటంటే వేరే వాళ్ళది ఏదో పెట్టినట్టున్నారు. మామూలుగా అయితే ఇది ఓపెన్ చేసి లోపల కీ ఉంటుంది. సో యూపీఎస్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కీ తీసుకొని లోపల పెట్టి ఆ కీ మన ఎవరిదైతేనో మెయిల్ బాక్స్ వాళ్ళ దాంట్లో వదిలేస్తారు. ఇది మీడియం సైజు లాకర్స్ అంటారు, ఇది లార్జ్ సైజు. మరీ పెద్ద ప్యాకేజీలు అయితే ఇంటి దగ్గర వదిలేస్తారు మన డోర్ ముందు.
మామూలుగా మార్నింగు ఈవినింగ్ జనాలు ఉంటారు, కుక్కల్ని తీసుకొని బయటకు వస్తారు. ఇప్పుడు కొంచెం ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది మిట్ట మధ్యాహ్నము, అందుకని ఎవరు కనపట్టలేదు. అయితే బాగానే కనిపిస్తారు జనాలు. చెప్పాను కదా కుక్కలు ఉంటాయి ఎక్కువ మా కమ్యూనిటీలో. పిల్లలు లేని ఇల్లు అయినా ఉంటుందేమో కానీ కుక్కలు లేని ఇల్లు చాలా రేరుగా చూస్తుంటాము. అట్లీస్ట్ మా లాంటి ఇల్లు తప్ప. మా కుక్క లేదు కదా, అంత ప్రేమ ఇక్కడ కుక్కలంటే. చి చూడండి, ఈ ఒక్క ఇల్లుకి మాత్రం వచ్చింది చిన్న డ్రైవే, కానీ వాళ్ళు ఎప్పుడు ఉపయోగించుకోరు. బ్యాక్ వెళ్తున్నాను, ఇంటికి వెళ్తున్నాను. వీలైతే మా ఇల్లు హోమ్ టూర్ కూడా చేస్తాను డెఫినెట్గా. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. Super buddies.